Hi guys, welcome back to our channel Mounika Bangaloreలో. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కృష్ణాష్టమి రోజు, ఇంకా ఫెస్టివల్ కాబట్టి నైటే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఎర్లీ మార్నింగ్ చూసుకుంటే. సో అందుకే నాకు పీస్ఫుల్గా ఉండాలి కిచెన్ ఎప్పుడైనా. ఆడవాళ్ళకి అంతే, కిచెన్ నీట్గా ఉంటే అన్ని పనులు చకచకా అయిపోతాయి. ఇంకా పిల్లలకి అయితే మార్నింగ్ అయితే హెల్తీ బ్రేక్ఫాస్ట్కి అయితే పెసరట్టు చేసేసాను. సాంబార్ కోసం అయితే వెజిటేబుల్స్ అన్నీ అయితే బయట పెట్టుకున్నాను, కొంచెం కూల్ పోయిద్దని. ఇంకా పిల్లలకైతే పెసరట్లు అయితే వేసేసాను. చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ కదా, టూ తింటే సరిపోయిద్ది పిల్లలు. ఇంకా మార్నింగ్ ఇంకా పూజ చేసుకోవాలి కాబట్టి కొంచెం లేట్ అయిపోయిద్ది అనేసి ముందే బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను పిల్లలకి. ముందు రోజు ఫ్లవర్స్ అన్నీ తీసేసాను. కొత్తగా అయితే ఫ్లవర్స్ తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఫ్లవర్స్ రేట్స్ అయితే తక్కువైపోయినాయి. ఇప్పుడైతే ఫ్లవర్స్ కాల్ కేజీ వచ్చి ఫార్టీ రూపీస్ ఉన్నాయి. బస్ట్ బెటరే కదా, సో నాకైతే బెటరే అనిపించింది. ఇంకా కృష్ణునికి ఇష్టమైంది అయితే అటుకులతో అయితే పాయసం చేశాను. ఫస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ కూడా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేంపి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా అటుకులు కూడా సేమ్ నెయ్యిలో వేంపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా బెల్లంతో అయితే పానకం చేసుకోవాలి. ఈ లోపు అయితే నేను పూజ అయితే రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను దీపంలో. ఎందుకంటే ఎప్పుడు మనం పూజ చేసేటప్పుడు దీపంలో అయితే ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి. మా పాప అయితే కృష్ణుని ఫోటో డ్రా చేస్తుంది. ఇంకా ఇంట్లో ఉంటే అలా చేస్తారు కదా, సో ఇక్కడ పాంప్లెంట్ మీద ఉన్న కృష్ణ ఫోటో అయితే డ్రా చేస్తుంది. ఇంకో పాప ఏమో మైథాలజీ స్టోరీస్ ఉంటుంది. ఈ లోపు అయితే బెల్లం కూడా అంటే పానకంలా రావాలి, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా. అప్పుడు ఇంకా అటుకుల్ని యాడ్ చేస్తే సరిపోయిద్ది. Easy process. కృష్ణునికి ఇష్టమైన అటుకుల పాయసం. కృష్ణునికి అటుకుల పాయసం అంటే ఇష్టమని నాకు తెలియదు. బస్ట్ ఇన్స్టాలో చూస్తూ ఉంటే స్క్రోల్ అవుతూ ఉంటే వీడియోస్ చూశాను. చూ అది చూసి నేనైతే కృష్ణునికి ఇష్టమని అయితే పాయసం చేశాను. ఇంకా కృష్ణునికి అయితే మంచి ఫ్లవర్స్ పెట్టి అయితే డెకరేషన్ చేసుకున్నాను. నా ఇంట్లో ఆవు దూడ ఫోటో ఉంటే ఇంకా దానికి కొంచెం ఫ్లవర్స్ పెట్టి ఎక్కువగా పెట్టి అయితే పూజ చేసుకున్నాను. ఇంకా కృష్ణాష్టమి రోజు అయితే బెంగళూరులో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. మేము ఈవినింగ్ కూడా లోటస్ కన్వెన్షన్కి అయితే వెళ్తున్నాము. సో ఆ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇది వీడియో అప్లోడ్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. నేనైతే అటుకుల పాయసం అయితే టేస్ట్ చేస్తున్నాను, ఎలా వచ్చిందో అనేది. చాలా బాగా వచ్చింది. ఇంకా నేను కూడా ఒక పెసరట్టు కొంచెం పీనట్ చట్నీ యాడ్ చేసుకున్నాను. పెసరట్లు ఒకటి రెండు తింటే చాలా ఎక్కువైపోయింది. అదే దోశ మూడు నాలుగు తిన్నా కూడా అంత ఫుల్గా అనిపించదు. సో నాకైతే పెసరట్టు అంటే ఇష్టము. ఇంకా మా పిల్లలకి కూడా పెసరట్టు అంటే ఇష్టము. అప్పుడప్పుడు ఇష్టం లేకపోతే కొంచెం కారం యాడ్ చేసి గీ వేసి ఇస్తాను, అప్పుడు తింటారు. ఇంకా నాకైతే చాలా వర్క్స్ ఉన్నాయి ఈరోజైతే. సాంబార్ చేద్దాం అనేసరికి లాస్ట్లో అయితే పప్పు కనిపించలేదు. సో ఇంకా డీమార్ట్కి అయితే రెడీ అయిపోయాను. దగ్గరలో కాబట్టి ఇంకా త్వర త్వరగా వెళ్ళి అయితే పప్పు తీసుకొచ్చుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం బెంగళూరుకి వచ్చినాక పప్పు తీసుకోవడం, ఎప్పుడు మా అమ్మే సెండ్ చేస్తుంది. సో ఇదే ఫస్ట్ టైం పప్పు తీసుకోవడము. చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నది కందిపప్పుకైతే.
ఎలా ఉంటుందో. మేమైతే ఎప్పుడు నాటు ఏ పప్పు యూజ్ చేస్తాం, ఈసారి మేమైతే తీసుకున్నాను. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అయితే యాడ్ చేశాను. సాంబార్ కోసం అయితే అన్నీ కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. మీరేమేమి వేస్తారో సాంబార్లో నాకు కమెంట్ చేయండి. నేనైతే సింపుల్గా చేస్తాను. డ్రమ్ స్టిక్ అండ్ సొరకాయ, బ్రింజాల్, కొంచెము లేడీస్ ఫింగర్ యాడ్ చేస్తాను, టమాటోస్ కూడా యాడ్ చేస్తాను. కొందరు ఇంకా చింతపండు యాడ్ చేస్తాం కదా, టమాటో ఎందుకని యాడ్ చేయరు, బట్ నేనైతే యాడ్ చేస్తాను. నాయి కొంచెం ఆంధ్ర స్టైల్, తెలంగాణ స్టైల్ కంబైన్లో ఉంటుంది ఫుడ్. సో ఎందుకంటే అటు సైడ్ ఫ్రెండ్స్ ఇటు సైడ్ ఫ్రెండ్స్లో ఇంట్లో చూసి నేను కొంచెం స్పెషల్గా చేసుకుంటాను సాంబార్ అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఆ సాంబార్ చేసేటప్పుడు అయితే ఇంకా మా పిల్లలు స్మెల్ చూసి మమ్మీ సాంబారా ఈరోజు అని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే పిల్లలకి సాంబారు, పప్పు ఇలాంటివి అంటే చాలా ఇష్టం కదా. ఫుల్ సొరకాయ అయితే వేయలేదు, కొంచెం సొరకాయ కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రైలోకి, మళ్ళీ నైట్ చపాతీకి బాగుంటుంది అనేసి అయితే. ఇంకా సాంబార్ చేయడం అయితే చాలా ఈజీ ప్రాసెస్. నాకు ఇష్టము సాంబార్ చేయడం అంటే, బట్ అప్పుడప్పుడు ఇంకా కష్టం అనిపిస్తుంది. పప్పు బాయిల్ చేయాలి, ఇటు వెజిటేబుల్స్ కట్ చేయాలి అని అప్పుడప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాకైతే బోట్ అయితే క్లీన్గా వాష్ చేసుకొని అయితే ఎండకు పెట్టుకుంటాను. ఎందుకంటే అది ఉడింది కదా, ఏమైనా బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది అని అయితే నేను ఎప్పుడూ సన్ రైజ్కి పెట్టుకుంటాను. ఇంకా కర్రీ లీవ్స్ అయితే నాకు చాలా ఇష్టము, అన్ని కర్రీస్లో యాడ్ చేస్తాను. చికెన్ అందులో యాడ్ చేయను, బట్ కొన్ని మెయిన్ మెయిన్ కర్రీస్లో మాత్రం యాడ్ చేస్తాను. ఇంకా ఫైనల్గా అయితే ట్వెల్వ్ థర్టీకి అలా అయితే దేవుని రూమ్ అయితే క్లోజ్ చేశాను. ఎందుకంటే పిల్లలు ఊరికే టచ్ చేస్తూ ఉంటారు. అందుకైతే పూజ అవ్వగానే ఒక one hour one and half అవర్కి అయితే క్లోజ్ చేశాను. డీమార్ట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఏమేమి ప్రోడక్ట్స్ తీసుకొచ్చానో మీకు చూపిస్తాను. ఇంకా డీమార్ట్లో అయితే పప్పు కోసం పోయి అయితే ఎన్ని ప్రోడక్ట్స్ తీసుకొచ్చుకున్నానో. అందుకే చెప్తారు కిరాణం షాపుకి పోతే ఒక పప్పే తీసుకొచ్చుకుంటాము, డీమార్ట్కి పోతే చూసినవన్నీ తీసుకొచ్చుకుంటాము. సో ఇంకా అందుకే ఎక్కువగా మాల్స్కి వెళ్ళొద్దు, నార్మల్గా అవసరం ఉన్నవైతే కిరాణం షాప్లో తీసుకొచ్చుకోవాలి. ఇవన్నీ ఇంకా తీసుకొచ్చాను, ఏమేమి తీసుకొచ్చానో మీరు చూసేయండి. ఆ మురుకులు అంటే మా పిల్లలకి బాగా ఇష్టము. మా చిన్న పాప వచ్చింది నాతో, అందుకే ఆ పెయింటింగ్ తీసుకునింది. ఈ ఫ్లవర్స్ అయితే నేనే తీసుకున్నాను, వన్ ట్వంటీ రూపీస్ ఏమో పడ్డాయి. డెకరేషన్కి బాగుంటాయి కదా, మనము లివింగ్ రూమ్లో ఎక్కడైనా ఆర్గనైజ్ చేసుకోవడానికి అని తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చినాయి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఈరోజే ఫ్రెష్గా వచ్చింది ఫ్లవర్స్ ఇవన్నీ, అందుకే తీసుకున్నాను. ఇదివరకు నేను పెద్ద డీమార్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను, బట్ అవి కొంచెం బాగాలేవు. ఇవైతే చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి. స్మెల్ కూడా చూశాను, మమ్మీ ఇందులో ఏం స్మెల్ వస్తుంది, ఏమైనా న్యాచురల్ అంటున్నారు మా పిల్లలు. బట్ ప్లాస్టిక్లో అలా లేదు, కొంచెం బాగానే ఉంది స్మెల్. ఆలోపు సాంబార్ కూడా రెడీ అవుతూ ఉండింది. ఇంకా లాస్ట్లో అయితే మసాలాలు యాడ్ చేస్తాను, నేను ఇంట్లోనే చేసుకుంటాను సాంబార్ మసాలాలు. ఇంకా గార్లిక్ కొంచెం మొలక వచ్చినాయి, ఎందుకంటే వర్షం పడి ఏమో కొంచెం మొలకలు వచ్చినాయి అని అయితే ఎండకు పెడదాం అనుకుంటున్నాను. ఇవి అమ్మ ఊరు నుండి సెండ్ చేస్తుంది ఎప్పుడైనా గార్లిక్. ఇవి చాలా ఘాటుగా ఉంటాయి, నేను ఎక్కువగా ఇవే యూజ్ యూజ్ అయిపోతాయి ఎక్కువగా. నాకు ఒకసారి తెచ్చుకుంటే ఒక సిక్స్ మంత్స్ అలా వస్తాయి. ఇంకా మార్నింగ్కి అయితే తెల్లవారి మార్నింగ్కి అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం లేదు, అందుకే ఇడ్లీ అయితే సోక్ చేద్దామని అయితే పక్కన పెట్టుకున్నాను. సాంబార్ చేస్తే అయితే ఎవ్వరు గ్యాస్ స్టవ్ అయినా కూడా పాడైపోయిద్ది కదా, అది కొంచెం పొంగిపోద్ది ఆ పప్పు విజిల్స్ కూడా. సో నాకు వెంట వెంటనే క్లీన్ చేసుకోవాలి, లేదంటే పీస్ఫుల్గా అనిపించదు. అందుకే ఎప్పుడు గ్యాస్ పైన ఏమీ పడకుండా అయితే నీట్గా పెట్టుకుంటాను. ఇంకా మా హస్బెండ్ అంటారు, అంతా అయిపోయాక క్లీన్ చేసుకోవచ్చు కదా, పదే పదే క్లీన్ చేస్తావు, ఇంకా అదే పన్నా నీకు అంటారు. బట్ నాకేమో క్లీన్ చేసుకోవాలి వెంటనే. ఇంకా కొన్ని బట్టలు వాషింగ్ మిషన్ వేసుకున్నాను. నేను డీసైకిల్ ఎలా చేస్తాను అనేది ఒక షార్ట్ వీడియో అయితే మీకోసం కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే వాషింగ్ మిషన్ ఎప్పుడైనా కూడా ఒక టూ మంత్స్కి ఒకసారి అయినా కూడా లిక్విడ్ వేసుకుని అయితే క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి చాలా డేస్ అనేది వాషింగ్ మిషన్ వస్తుంది. అందుకే మీకు ఒక షార్ట్లో నేను ఏ లిక్విడ్ యూస్ చేస్తాను అనేది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. అండ్ బట్టలు వేసుకున్నాను. ఈరోజైతే చాలా బాగుంది వెదరు, ఇంకా ఎండ కూడా వచ్చింది. నా బట్టలే వేసుకున్నాను ఎస్పెషల్లీగా, ఎందుకంటే చాలా ఉండిపోయినాయి. అందుకే ఈరోజు నా బట్టల వరకే వేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా బయట నుంచి అలా ఆడుకొని వచ్చినాకైతే ఇంకా స్నానం చేయించాను, హెడ్ బాత్ చేయించాను. ఎందుకంటే వాళ్ళని కొంచెము డెకరేటివ్గా రెడీ చేద్దాం అనేసి అయితే. ఇంకా పిల్లలకి అంత స్నానం అయిపోయి లంచ్ అయిపోయాక క్లీన్ చేసుకున్నాను. విజిల్స్ కూడా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే అవుట్ సైడ్ క్లీన్ చేసుకుంటున్నాను, ఇన్సైడ్ చేసుకుంటే కొంచెము వాటర్ సరిగా రావట్లేదు అని అయితే నాకు అవుట్ సైడ్ కూడా యూటిలిటీ ఏరియా ఉంది. సో అక్కడే ఇంకా లైటింగ్ బాగుంది, అక్కడే క్లీన్ చేసుకుంటున్నాను. నాకు బయట చేసుకుంటేనే చాలా బాగా అనిపిస్తుంది ఇంట్లో కన్నా. ఇంకా పిల్లల్ని అయితే కొంచెం ఈరోజు రాధాలాగా వేషం వేద్దామని అయితే అనుకున్నాను, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కృష్ణలాగా రెడీ అయ్యారు. సో అందుకే ఈరోజు రాధాలా గెటప్ వేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా నైట్ లోటస్ కన్వెన్షన్లో ఫంక్షన్ అటెండ్ అయ్యి వచ్చిన తర్వాత అయితే హోంవర్క్స్ ఇవ్వాలి తెల్లవారికి. సో ఇంకా నా టెన్షన్ చూడాలి, ఎందుకంటే కొన్ని హోంవర్క్స్ అయిపోలేదు. ఎందుకంటే లాస్ట్ వీక్ కూడా పిల్లలు సబ్మిట్ చేయలేదు, వాళ్ళు డైరీలో రాసి పెట్టారు హోంవర్క్ సబ్మిట్ చేయాలని. అందుకనేసి అయితే ఇంకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్లో అయితే మేము బోర్డ్ సెలెక్ట్ చేసుకుంది మా పాప. బోర్డు గురించి ఎలా చేయాలనేది అయితే రాసింది, బట్ అది అయితే క్రాఫ్ట్ అయితే చేయలేదు. ఇంకా మా హస్బెండ్ ఫోన్లో చూసి బోట్ అయితే చేశాడు. ఎప్పుడో చిన్నప్పుడు చేశాను, ఇప్పుడు నన్ను చేయమంటున్నావేంది అన్నాడు. సో పిల్లల కోసం అయితే ఇంకా చిన్నవాళ్ళం అయిపోవాలి, పెద్దవాళ్ళం అయిపోవాలి. ఫైనల్గా అయితే బోట్ రెడీ అయిపోయింది. కలర్ పేపర్తో అయితే బోట్ రెడీ చేశాడు. చాలా క్యూట్గా ఉంది కదా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.